శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశి వారి జీవిత రహస్యాలు అనేది మన టాపిక్ అండి. ఏం చూడబోతున్నామంటే వృషభ రాశి వారి ఆలోచన విధానం, జీవనశైలి, వారి మిత్రులు, వారి ప్రేమింపబడేవారు ఏ విధంగా ఉంటారు, వారి సంతానంతో ఏ విధంగా ఉంటారు, వారి ఇన్వెస్ట్మెంట్, వృత్తులు, వ్యాపారాలు, వీరికి పనికొచ్చే అదృష్ట సంఖ్యలు, రంగులు, వారాలు, ఘాతవారం, ఏ దేవతార్చన చేస్తే ఫలితం అద్భుతంగా ఉంటుంది, ఏ జాతి రత్నాలు ధరించాలి, ఇవన్నీ కూడా చర్చిద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క లక్షణాలు వారి జీవనశైలి దగ్గరగా ఉంటాయి. సో మొట్టమొదటిగా చెప్పాలంటే వృషభ రాశి వారు మంచి హార్డ్ వర్కింగ్ నేచర్ కలిగి ఉంటారండి. మంచి కష్టించి పనిచేసే తత్వం కలిగి ఉంటారు. వృషభం అంటే మన సింబల్ చూస్తే ఎద్దు, ఒక దృఢత్వం కావచ్చు, దృఢ మానసిక స్థితి కలిగి ఉంటారు, అద్భుతంగా పనిచేస్తారండి. వీరేంటంటే శక్తికి మించిన భారాన్ని వీరు మోస్తూ ఉంటారు. రెస్పాన్సిబిలిటీ వృత్తిలో కానీ కుటుంబ బాధ్యతలు కానీ అధికంగా తీసుకుంటారండి. వృషభ రాశి వారు ఎంత కష్టపడతారో అంతే రెస్ట్ కూడా తీసుకుంటారు, అంటే అంతే విశ్రాంతి కూడా తీసుకుంటారు. వీరికి అందం మీద, ఫుడ్ మీద, శరీరం మీద వీరికి ఇష్టత ఎక్కువగా ఉంటుంది. అందంగా ఉండాలని, అందమైన బట్టలు ధరించాలని, అందమైన నగలు ధరించాలని సో ఆబ్వియస్గా వీరికి బాగా ఉంటుందండి. వీరికి మిత్రులు ఎక్కువ అండి వృషభ రాశి వారికి, శత్రువులు తక్కువ. ఎందుకనంటే వృషభ రాశికి అధిపతి శుక్రుడు. సహజ అశుభ గ్రహాలు శని, కుజ అంటే దుష్టగ్రహాలు చెప్తూ ఉంటాయి కదా, మ్యాలిఫిక్ ప్లానెట్స్ అన్నప్పుడు శని యువకారకుడే, 9 మరియు 10 స్థానాధిపతి. 9 అంటే కోణస్థానం, 10 అంటే కేంద్రం, డెవలప్మెంట్ కారకులు. సో పరమమిత్రుడు శని కాబట్టి శని మిత్రగ్రహమే కాబట్టి శత్రువులు తక్కువ. కుజుడి విషయానికి వచ్చే వరకు సముడు, ఈ యొక్క రాశికి సముడే అని చెప్పాలి కుజ శుక్రులు. కాబట్టి ఏంటంటే పెద్దగా శత్రువులు ఉండరండి. మరి రాహు విషయానికి వచ్చే వరకు రాహు అనే గ్రహము ఈ యొక్క రాశిలోనే వృషభంలోనే ఎగ్జాల్ట్ అవుతారు, బలవంతుడిగా ఉంటారు. కాబట్టి సో మిత్రులు ఎక్కువ, శత్రువులు తక్కువ అని చెప్పాలండి. అదేవిధంగా వీరి ఆలోచన విధానం వేగవంతంగా ఉంటుంది. ఎందుకు అలా అంటే ఆలోచన అంటే మైండ్. వృషభ రాశిలో చంద్రుడు బలవంతుడు, రాహు కూడా బలవంతుడు. వృషభ రాశిలో ఎగ్జాల్ట్ అయ్యే గ్రహాలు అంటే బలం పొందే గ్రహాలు చంద్ర, రాహు. కాబట్టి ఏంటంటే వీరి ఆలోచన విధానం వేగవంతంగా ఉంటుందండి. సో ఆలోచన విధానం కూడా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారి యొక్క education, స్కూలింగ్ అనేది మంచి పేరొందిన స్కూల్స్లో, విద్యా సంస్థల్లో ఉంటుంది అని చెప్పవచ్చు. వృషభ రాశి వారిని వారి పై స్థాయిలో ఉన్నవారు వదులుకోవటానికి ఇష్టపడరండి. ఎందుకంటే హార్డ్ వర్కింగ్ నేచర్, కష్టించి పనిచేసే తత్వం, నమ్మకంగా పనిచేసే గుణం కలిగి ఉంటారు కాబట్టి వీరిని వదులుకోవటానికి వీరు ఎవరు కూడా ఇష్టపడరు. వృషభ రాశి వారు ఏంటంటే ఉన్న చోటే కంఫర్ట్ని వెతుక్కుంటారు, అంటే వెతుక్కుంటారు కంఫర్ట్ని. సో ఒక ఇంట్లో ఉన్నారనుకోండి, ఉన్నంతలోనే చిన్న వెహికల్ అయితేనేమి, ఇల్లు అయితేనేమి, వాహనం అయితేనేమి నీట్గా శుభ్రంగా పెట్టుకుంటారండి. సో ఇదొక స్థిర రాశి కాబట్టి ఏంటంటే స్టేబుల్గా ఉంటారు. ఉన్నంతలో మంచి life style లీడ్ చేయాలి, ఆనందంగా ఉండాలనే ఆలోచన విధానం బాగా కలిగి ఉంటారండి. మరికొన్నిసార్లు ఏంటంటే వారు కంఫర్ట్స్ని వదులుకోనైనా సరే కష్టించి పనిచేస్తారు. అందుకే వీరి పైవారును ఎక్కువగా ఇష్టపడతారు. అంటే ఇతరుల యొక్క మంచి చెడు విషయాలని త్వరగా పసిగట్టే గుణం ఉంది. ఎందుకంటే రాహు అంటే సర్పం, వేగంగా మూవ్ అయ్యే గ్రహం. చంద్రుడు ఉచ్చ బలంగా ఉంటాడు కాబట్టి త్వరగానే వీరు కొంచెం పసిగడతారు అని చెప్పవచ్చండి. వీరు ఏదైనా మాట్లాడుతూ ఉంటే అందులో తెలివైన విషయాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకనంటే వీరికి రెండవ స్థానం, ద్వితీయ స్థానం, వాక్కు స్థానాధిపతి బుధుడు అవుతారు. ఈ యొక్క రాశాధిపతి శుక్రుడికి బుధుడు పరమమిత్రుడే కూడా. కాబట్టి ఏంటంటే తెలివిగా మాట్లాడతారు, ఏది పడితే అది మాట్లాడరు, మంచితనం ఉంటుంది, సౌమ్యత ఉంటుంది. ఎందుకంటే వాక్కు స్థానాధిపతి బుధుడయ్యాడు కాబట్టి వీరికి పిల్లలతో అనుబంధం అధికంగా ఉంటుందండి. ద్వితీయ పంచమాధిపతి బుధుడే. వృషభ రాశి వారికి సంతానం కలిగిన తర్వాత డెఫినెట్గా కలిసి వస్తుంది వీరికి. వీరికి ఏంటంటే ప్రయాణాలంటే ఇష్టం, ప్రయాణాలు చేయాలి, మంచి మంచి లొకేషన్ ప్లేసెస్కి వెళ్ళాలని ఆలోచన బాగా ఉంటుందండి. అదేవిధంగా వీరి నిర్ణయాలు ఏంటంటే ఎలా ఉంటాయంటే స్ట్రాంగ్గా ఉంటాయి, నిర్ణయాత్మకంగా ఉంటాయండి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే స్టబ్బన్గా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. అదేవిధంగా వృషభ రాశి వారి యొక్క మంచి రూపం కలిగి ఉంటారు, అంటే మంచి ముఖ వర్చస్సు ఉంటుంది, అదేవిధంగా తేజస్సు ఉంటుంది, గంభీర స్వరం కూడా ఉంటుందండి. అవసరమైతే తెలివిగాను స్ట్రాంగ్గా కూడా మాట్లాడగలుగుతారు. ఎందుకంటే ద్వితీయాధిపతి వీరికి బుధుడయ్యాడు. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడాను చక్కగా చేసుకోవచ్చండి. ఎందుకయ్యారంటే పంచమాధిపతి బుధుడు కాబట్టి చేసుకోవచ్చు. ఇక్కడ వీరికి లైఫ్ పార్ట్నర్ అంటే జీవిత భాగస్వామి విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి. అందుకనే వృషభ రాశి వారు వివాహ పొంతనంలో కానీ marriage కంపాటబిలిటీ చెక్ చేసుకోవాలి. వీరికి 7వ స్థానాధిపతి కుజుడు మరియు 12వ స్థానాధిపతి కూడా కుజుడే అవుతారు. ఏంటంటే భర్త కదా, 12 అంటే కనుక కోల్పోవడం కావచ్చు. అంత కొంతమందిని, అందరూ అని కాదండి, దయచేసి అన్యథా భావించవద్దు. బహుదూరంలో సంబంధం అన్న వస్తుంది, లేకుంటే కోప స్వభావాన్ని కలిగి ఉంటారు వీరి జీవిత భాగస్వామి. మరికొంత ఉద్యోగపరంగా కొంతకాలం దూరంగా అయినా ఉండొచ్చు, లేకపోతే కొంతమంది వారి జీవిత భాగస్వామిని కోల్పోయే అవకాశం కూడా ఉంది. ఇవన్నీ కూడా రాసిన లక్షణాలను బట్టే, అంతేగాని అందరికీ అలా ఉంటుందని కానీ దయచేసి మీ యొక్క జన్మ జాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. వీరేంటంటే ఎదుటి వారి చేత త్వరగా ప్రేమింపబడతారండి. వృషభ రాశి వారు ఎవరినైతే ఇష్టపడతారో లేదైతే ఎవరినైతే ప్రేమిస్తూ ఉంటారో వారు కూడా చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు. వీరి యొక్క సంతానం కూడా వృద్ధిలోకి వస్తారు. ఎందుకంటే పంచమ స్థానం అంటే ఆలోచన విధానం, క్రియేటివిటీ, love అండ్ అఫెక్షన్, అదేవిధంగా మంత్రస్థానం కూడా. కాబట్టి ఏంటి, భక్తి భావం కలిగి ఉంటారు. ఎక్కడైనా లైఫ్లో ఒక్కసారైనా క్రష్ అనేది ఉండి ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయండి. సో సంతానంతో మంచి అటాచ్మెంట్ ఉంటుందండి. వీరు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి బాగా ఇష్టపడతారు. తెలివిగా ఇన్వెస్ట్ చేద్దాం, డబ్బులు సంపాదిద్దాం అనే ఆలోచన బాగా ఉంటుంది. ఈ యొక్క వృషభ రాశిలో ఎంతోమంది ప్రముఖులు ఉన్నారు, రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నారు, పిహెచ్డి చేసిన వాళ్ళు అయితేనేమి, ఆస్ట్రాలజర్స్ కూడా చాలామంది ఉన్నారండి. ఎందుకనంటే ఈ యొక్క అకల్ట్ సైన్స్ ఎందుకు రావాలి అంటే పంచమ అష్టమాలు స్ట్రాంగ్గా ఉండాలి. వృషభ రాశి వారికి పంచమాధిపతి బుధుడు అవుతారు. అష్టమం అంటే డీప్ రీసెర్చ్ గురుడు అవుతారు. బుధ గురువులు కాబట్టి విద్యను ఇస్తారు. కాబట్టి ఏంటంటే వృషభ రాశిలో చాలామంది వృషభ రాశి వారు జ్యోతిషులుగా కూడా పరిగణింపబడుతూ ఉంటారండి. మీరు ఏ ఏ వృత్తితో రాణిస్తారు అని అంటే banking, accounts, finance, technical, law, chits ఇలాంటి వాటిలో ఎక్కువగా రాణిస్తారని చెప్పవచ్చు. వృషభ రాశి వారికి ఏ సంఖ్యలు అద్భుతంగా పనిచేస్తాయంటే నెంబర్ 5 అండ్ నెంబర్ 6 అండి. అంటే 5, 6 సంఖ్యలు అద్భుతంగా పనిచేస్తాయి. ఏ సంఖ్యలు అధికంగా తీసుకోకుంటే సరిపోతుంది అంటే 2 మరియు 3 ఈ సంఖ్యలు అంత అచ్చిరావు, పనికిరావు, అంటే అదృష్టాన్ని ఇవ్వమని చెప్పాలి. 5, 6 అంటే మీరు ఏదైనా ఒక flat number, plot number, mobile, ఒక వెహికల్, ఒక కార్ తీసుకున్నారు, ఏదైనా సరే ఇలాంటి వాటిలో కూడా మొత్తం కలిపితే సంఖ్య వచ్చి 5 కానీ 6 కానీ కలిసి వస్తుందని చెప్పవచ్చు. వీరికి వృషభ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఏంటంటే గ్రీన్, ఆకుపచ్చ, సిల్కీ వైట్, కాటన్ వైట్, ఇవన్నీ కూడా స్కై బ్లూ, అలాగే పింక్ కూడా పనికొస్తుందండి. వీరేంటంటే బుధవారం మరియు శుక్రవారాలు అద్భుతంగా పనిచేస్తాయి. సో పంచాంగాలు అంటాం కదా, పంచాంగాలు తిథి, వార, నక్షత్ర, యోగ, కర్మలు అవి లాగా చూసుకోవాలి. బట్ జనరల్గా ఏంటంటే బుధ శుక్రవారాలు వీరికి అద్భుతంగా పనిచేస్తాయని చెప్పవచ్చు. వీరికి ఏంటంటే ఆ జెమ్ స్టోన్ విషయంలో ఎమరాల్డ్ ధరించవచ్చండి. అంటే 19 years above వాళ్ళు అయితే కనుక మినిమం 3 క్యారెట్స్, చిటికిన వేలికి 3 క్యారెట్ల పైబడి మంచి పచ్చ ధరిస్తే మంచిది. జాతకంలో కనుక బుధుడు బలంగా ఉంటే అవసరం లేదు, లేదు బుధదశ జరుగుతూ ఉన్నా బుధుడు కాస్త వీక్ ఉన్నా కూడాను పచ్చ అనేది బాగా పనిచేస్తుంది. మరి కొంతమందికి డైమండ్ కూడా వేసుకోవచ్చండి. 21 cents above మనము, ఎందుకంటే క్యారెట్లో ల్యాక్స్ ఆఫ్ రూపీస్ అవుతుంది డైమండ్ కాబట్టి సెంట్స్ మినిమం 21 cents above ధరిస్తే మంచిది. మరి ఘాతవారం ఏంటంటే యొక్క వృషభ రాశి వారికి శనివారం అవుతుంది. సో ముఖ్యమైన పనులు ఏవైతే కొన్ని మొదలెట్టకపోవడం మంచిది. ఘాతవారం రోజున కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు చేయకూడదండి. దానికి కూడా మన ప్లేలిస్ట్లో ఘాతవారం రోజున ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది ఒక వీడియో చేసాం, చూస్తే సరిపోతుంది.
మరి వృషభ రాశి వారికి ఏ నక్షత్రం గాధ నక్షత్రం అవుతుంది అని అంటే హస్త నక్షత్రం. తిథులు ఉంటాయి కదా, ఆ తిథులలో ఏంటంటే 5వ తిథి, 10వ తిథి, 15వ తిథి వీరికి పనికిరాదు. సో ఇవి చెక్ చేసుకోండి. రంగులలో ఏంటంటే రెడ్ కలర్ అంటే ఎరుపు రంగు, అంటే గాఢమైన ఎరుపు రంగు పనికిరాదు వృషభ రాశి వారికి. మరి ఏ దేవతార్చన చేసుకుంటే బాగుంటుంది అని అంటే ముఖ్యంగా అంటే విష్ణుమూర్తి ఆరాధన, లక్ష్మీ అమ్మవారి ఆరాధన మంచి ఫలితం ఇస్తుందండి. ఎందుకంటే రాశ్యాధిపతి శుక్రుడే, పంచమాధిపతి బుధుడు. 1, 5, 9 స్థానాలకు మనం ఎక్కువగా పనిలో తీసుకుంటాం. సో పంచమము అంటే కనుక బుధుడు విష్ణుమూర్తి, 9వ స్థానము మరియు 10వ స్థానం కూడా యోగకారకుడే. శని అంటే సాటర్న్, వెంకటేశ్వర స్వామి. కాబట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఆరాధన మంచి ఫలితం ఇస్తుంది. సో ఇది అండి వృషభ రాశి వారి గురించి. సో మనం చర్చించుకున్న ఈ విషయాల్లో ఏదైనా మీకు దగ్గరగా అనిపించినా, మీకు నచ్చిన పాయింట్ కానీ, మీకు అనుకూలం, మీకు అంటే ఇది కరెక్టే అని అనిపిస్తే అది కామెంట్ రూపేణా తెలియజేయండి. ఏదైనా ఇంకా ఉంటే కూడా ఫర్దర్గా చేసే వీడియోలో కూడా మీ యొక్క పాయింట్స్ కూడా మనం పరిగణలో తీసుకోవడానికి రీసెర్చ్లో భాగంగా ఉపయోగపడతాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.